నమస్తే, welcome to YSTV Telugu. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే, ఈ రైతు భరోసాకు సంబంధించి కొత్తగా పాస్బుక్లు ఎవరైతే పొందుతారో వాళ్ళకు కూడా ఈ దఫాలోనే ఈ యొక్క rythu bharosa ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వము నిర్ణయించినట్టయితే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క మార్పులు చేర్పులు ఏదైనా రైతులకు సంబంధించి పాస్బుక్లో పేర్లు తప్పుండడం, లేదంటే అకౌంట్లో నంబర్లు తప్పు ఉండటం, లేదంటే ఫోన్ నంబర్లు ఎడిట్కి సంబంధించి కొంత సమాచారం అయితే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చినట్టున్నారు. మరి అది ఎట్లా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరాలు అయితే తెలుసుకోబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా కొంత సమాచారాన్ని కూడా మీకు అందించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఇక వీడియోలోకి వెళ్దాం. అయితే ఈరోజు ప్రధానంగా వెలుగు దినపత్రికలో ఒక వార్త అయితే రావడం జరిగింది. కొత్త వాళ్లకు rythu bharosa. ఇక్కడ చూడొచ్చు, కొత్త వాళ్లకు rythu bharosa అని దరఖాస్తులకు వెబ్సైట్ ఓపెన్, వివరాలు ఎడిట్కు ఆప్షన్ అంటూ ఇక్కడ వార్త చూడొచ్చు. కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలి, వ్యవసాయ శాఖ సూచన. జనవరి 26 నుంచి స్కీము అమల్లోకి అంటూ ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ మరి పూర్తిగా వార్తలోకి వెళ్దాం మనము. ఇక్కడ చూసినట్లయితే ఈ నెల 26 నుంచి rythu bharosa అమలుకు సిద్ధమైన సర్కార్ ఇదివరకే ఉన్నటువంటి లబ్ధిదారులతో పాటు కొత్త వారికి కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. జనవరి 1 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులకు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారు. అలాగే పోడు భూములకు సైతం rythu bharosa ఇవ్వనున్నారు. ఇందుకోసం గిరిజనాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జారీ చేసినటువంటి ROFR పట్టాలను పరిగణలోకి తీసుకుంటారు. ఈసారి సాగు చేస్తున్న భూములకే rythu bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అంటే సాగు చేస్తున్న భూములంటే వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూములన్నిటిని కూడా ఈసారి rythu bharosa ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అయితే ఇక్కడ చూడొచ్చు, ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు కూడా ఫీల్డ్ సర్వే చేసి సాగుకు యోగ్యం కాని భూములు దాదాపు 10 లక్షల ఎకరాల వరకు ఉన్నట్లు కూడా తేల్చారు. రాళ్ళు, రప్పలు, గుట్టలు, వెంచర్ భూములను గ్రామ సభల్లోనే రైతుల సమక్షంలో తొలగిస్తున్నారు. అంటే నిన్నటి వరకు కూడా 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జరిగినటువంటి ఈ గ్రామ సభలు కానివ్వండి, వార్డు సభలు కానివ్వండి, ఇక్కడ ఏదైనా ఈ భూములు సాగుకు యోగ్యం కానటువంటి భూములు ఏవైతే ఉంటాయో రైతుల సమక్షంలోనే ఆ యొక్క భూములు ఏవైతే ఉంటాయో వాటిని తొలగిస్తున్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ వార్తలో మనం ఇక్కడ చూడొచ్చు అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే rythu bharosa site open, rythu bharosa అమలుకు సర్కారు క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇందులో భాగంగా తాజాగా rythu bharosa సైట్ను ఓపెన్ చేసి ఏఈఓలకు అందుబాటులోకి తెచ్చిందంట. అంటే ఏఈఓ అంటే ఈ వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, అగ్రికల్చర్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ యొక్క వెబ్సైట్ ఓపెన్ చేయడానికి అవకాశాన్ని అయితే అందుబాటులోకి అయితే తెచ్చిందంట. రైతుల బ్యాంక్ అకౌంట్లు కానివ్వండి, ఆధార్ నంబర్ల మార్పులు చేర్పులకు వీలుగా ఎడిట్ ఆప్షన్ కల్పించారు. గతంలో ఇచ్చిన వివరాల్లో ఏమైనా తప్పులుంటే బ్యాంక్ అకౌంట్ల వివరాలు మార్చుకోవాలన్నా ఈ వ్యవసాయ అధికారులను సంప్రదించాలంట. ఏఈఓలు అని చెప్పేసి ఉంటారు కదా మండల స్థాయిలో, ఆ యొక్క ఏఈఓలను సంప్రదించి ఈ యొక్క ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది అన్నట్టు ఇక్కడైతే ఇచ్చారు, చూడొచ్చు. ఈసారి ఫోన్ నెంబర్ కూడా మార్చుకునే అవకాశం ఉంది. గతంలో ఒకవేళ ఫోన్ నెంబర్ ఇచ్చినా కూడా కొన్ని పరిస్థితుల వల్ల ఆ ఫోన్ నెంబర్ ఒకవేళ మిస్ అయింది లేదు అని చెప్పేసి అనుకున్నట్లయితే ఆ యొక్క ఫోన్ నెంబర్ తీసి కొత్తగా వేరే నెంబర్ కూడా మార్పు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు అన్నట్టయితే ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, క్షేత్రస్థాయిలో రైతులు ఇచ్చినటువంటి వివరాలను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ అధికారులు ఏఈఓలు అప్డేట్ చేస్తారంట. ఏవైతే మార్పు చేర్పుల కోసం అగ్రికల్చర్ అంటే రైతులు ఎవరైతే ఏ అయితే మార్పులు కావాలని చెప్పేసి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ అధికారులకు ఇస్తారో ఆ యొక్క వివరాలన్నీ కూడా ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో ఆ వివరాలన్నీ కూడా అప్డేట్ చేస్తారట. ఎకరాకు 6,000 చొప్పున rythu bharosa పథకాన్ని ఈ నెల 26 నుంచి రాష్ట్ర సర్కారు అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నది. ఈ సీజన్లో ఎకరానికి 6,000 చొప్పున అందించేందుకు సమాయత్తమైంది. రైతు భరోసాకు సాగు యోగ్యమైన భూములకు మాత్రమే ఇచ్చేందుకు నిర్ణయించిన నేపథ్యంలో మార్క్ బేస్ సర్వే నంబర్ ఆధారంగా పక్కాగా లెక్కలు తీస్తున్నారు. సర్వే పూర్తి కాగానే ఆ గ్రామాలను ఫ్రీజ్ విలేజ్గా చేసి గ్రామ సభల ద్వారా ఆమోదం పొందినటువంటి సాగు యోగ్యత లేని భూములను శనివారం అప్లోడ్ చేయనున్నారన్నట్టు. ఈ వివరాల ఆధారంగా సోమవారం నుంచి rythu bharosa విడుదల చేయనున్నారు. గతంలో రైతు బంధు అమలు చేసిన తరహాలోనే ఎకరాల వారీగా అందించేందుకు వ్యవసాయ శాఖ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఆర్థిక శాఖ విడుదల చేసే నిధుల ఆధారంగా రైతుల బ్యాంక్ అకౌంట్లకు నేరుగా నిధులు బదిలీ చేయనున్నారు అంటూ ఇక్కడైతే మనం చూడొచ్చు. ప్రత్యేక ఆప్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూద్దాం ప్రత్యేక ఆప్షన్ అనేది ఏంటనేది. rythu bharosa సైట్లో కొత్త పట్టాదారులకు సంబంధించినటువంటి ప్రత్యేక ఆప్షన్ అనేది ఇచ్చారంట. జనవరి 1వ తేదీ వరకు కూడా భూమి రిజిస్ట్రేషన్ అయ్యి కొత్తగా పాస్బుక్ వచ్చినటువంటి రైతులు తమ పాస్బుక్లు కానివ్వండి, లేదంటే ఆధార్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఈ ఏఈఓలు అంటే ఆ వ్యవసాయ అధికారులకు ఇస్తే వాటిని ఆ యొక్క అధికారులు ఈ యొక్క సైట్లో అప్లోడ్ చేస్తారన్నట్టు. సో ఆ అప్లోడ్ పూర్తి చేయడం జరుగుతుంది. అయితే గతంలో పెట్టుబడి సాయానికి అర్హత ఉన్నప్పటికీ కూడా వివరాలు కొంతమంది ఇవ్వలేదంట. సో అట్లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఆ వివరాలు ఇచ్చినట్లయితే కూడా వాళ్ళకు ఈ యొక్క rythu bharosa అనేది ఇవ్వటానికి అవకాశం ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు.
పెట్టుబడి సాయం, గతంలో పెట్టుబడి సాయానికి అర్హత ఉన్నప్పటికీ కూడా వివరాలు ఇవ్వకపోవడం వల్ల రైతు బంధు రాని వారు కూడా ఇప్పుడు rythu bharosa కోసం అప్లై చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. కాగా ఈ అప్డేషన్ ఎప్పటి వరకు ఇస్తారనేది మాత్రం ఇప్పటి వరకు అయితే ప్రకటించలేదు. అయితే మరి కంటిన్యూస్ ప్రాసెస్లో రైతులు ఎప్పుడన్నా ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే ఎప్పుడైనా దీని మీద అప్డేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చా, లేకపోతే ఎట్లా ఏంది అనేది ఒక డ్యూ డేట్ అనేది ఎగ్జాక్ట్గా అయితే ఇక్కడ ఇవ్వలేదు. ఇంకా దానికి సంబంధించి మరి ఎప్పటి వరకు ఈ యొక్క అప్డేషన్ చేసుకోవచ్చు అంటే లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అనేది అయితే ఇక్కడైతే స్పష్టంగా ఇవ్వలేదు. ఇన్ కేస్ ఆఫ్ రైతులకు అట్లాంటి డౌట్ ఏదైనా ఉన్నట్లయితే మీ యొక్క మండల రైతులు ఎవరైతే ఉంటారో మండల అగ్రికల్చర్ అధికారులు ఉంటారు కదా, వ్యవసాయ అధికారులు, ఆ యొక్క అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా సార్ మరి ఎప్పటి వరకు ఈ యొక్క డీటెయిల్స్ ఉన్నాయి, పలాని డీటెయిల్స్ అనేది పొరపాట్లు ఉన్నాయి, నాకు కూడా కొత్తగా ఇట్లా పాస్బుక్లు వచ్చినాయి, మరి ఎట్లా అప్లై చేసుకోవాలి, లేదంటే బ్యాంకు ఖాతా తప్పు ఉంది, దానికి సంబంధించి ఎట్లా పొరపాట్లు సరి చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఎప్పటి వరకు చేసుకోవచ్చు అనే వివరాలు అన్నింటికి సంబంధించి ఈ యొక్క వ్యవసాయ అధికారులను సంప్రదించినట్లయితే మనకు పూర్తిగా కూడా వివరాలు తెలిసేందుకు అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఏఈఓలు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ సైట్ను ఓపెన్ చేసి దాంట్లో వివరాలన్నీ కూడా అప్లోడ్ చేసేందుకు, మాడిఫికేషన్ అంటే అప్డేట్ చేసేందుకు అవకాశాన్ని అయితే ఈ యొక్క ఏఈఓలకు అయితే ఇవ్వడం జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఈ వార్త ద్వారా అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి రైతులు ఎవరైనా కూడా మీకు ఉన్నటువంటి సందేహాలు, ఇప్పుడు కొత్త పాస్బుక్లు అని చెప్పేసి అన్నారు, ఇక్కడ క్లియర్గా డేట్ కూడా ఇచ్చారు చూడండి. జనవరి 1వ తేదీ వరకు కూడా మీ యొక్క భూమి రిజిస్ట్రేషన్ అయ్యి కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులు తమ పాస్బుక్, ఆధార్ అన్ని వివరాలు అన్నీ కూడా అప్లోడ్ చేస్తే కూడా అట్లాంటి వాళ్ళకు కూడా ఇట్లా ఈ rythu bharosa అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. మరి కొత్తగా అంటే జనవరి 1వ తేదీ వరకు, అంటే గతం ఆ తర్వాత కాదు, జనవరి 1వ తేదీ వరకు అంతకుముందు భూములు కొన్న వాళ్ళు లేదంటే ఉంటారు కదా, వాళ్ళ యొక్క భూముల రిజిస్ట్రేషన్ పూర్తయి కొత్తగా పాస్బుక్లు వస్తాయి వాళ్ళ పేరు మీద. సో అట్లాంటి వాళ్ళు కూడా ఈ యొక్క డీటెయిల్స్ అన్ని వివరాలతో కూడా ఈ మీ మండల అగ్రికల్చర్ అధికారులు, వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు పూర్తిగా ఈ యొక్క వివరాలకు సంబంధించి అన్ని ఇచ్చినట్లయితే కూడా వాళ్ళు డాటా అంతా కూడా మీ యొక్క వివరాలన్నీ కూడా ఆ యొక్క సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. rythu bharosa కూడా రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది అన్నట్టు. మొత్తం మీద దాదాపు ఇక్కడ చూసినట్లయితే మీరు చూడండి, సాగుకు యోగ్యం కానటువంటి భూములు 10 లక్షల ఎకరాల వరకు ఉన్నట్లు లెక్క తేల్చారంట. అంటే 10 లక్షల ఎకరాల వరకు ఈ సాగుకు యోగ్యం కాని ఈ రాళ్ళు, రప్పలు, గుట్టలు, వెంచర్ భూములు గ్రామ సభల్లోనే రైతుల సమక్షంలో తొలగిస్తున్నారంటూ ఇక్కడ చూడొచ్చు మీరు.
ఈనాడు దినపత్రికలో నిన్న ఇచ్చారు దానికి సంబంధించి. అయితే ఇక్కడ చూడొచ్చు, స్థిరాస్తి వెంచర్లు, పరిశ్రమలు సాగు భూములేనట సర్వేలో గుర్తింపు. రాష్ట్రంలో సాగుకు యోగ్యం కాని భూ విస్తీర్ణం 10 లక్షల ఎకరాల పైనే అంటూ ఇక్కడ వార్తలు మీరు చూడొచ్చు. ఆ భూములన్నీ కూడా rythu bharosa నుంచి మినహాయించాలని చెప్పి సర్కారు నిర్ణయించినట్టుగా కూడా నిన్న ఈ యొక్క వార్త అనేది రావటం జరిగింది. అయితే మొత్తం మీద ఈసారి అయితే ఇట్లాంటి భూములు, రాళ్ళు రప్పలు, వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములకు ఈ యొక్క rythu bharosa అనేది ఇవ్వటం లేదు. అది స్పష్టంగా కూడా మొదటి రోజే cm revanthreddy గారు స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది అన్నట్టు. సరే, ఏది ఏమైనా కూడా కొత్తగా ఎవరికైతే భూములు కొన్నటువంటి వాళ్ళు, వాళ్ళ పాస్బుక్లు ఎవరైతే వస్తాయో కొత్తగా పాస్బుక్లు వచ్చినటువంటి వాళ్ళకు కూడా PODU BHUMULU కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించినట్టయితే తెలుస్తూ ఉంది. తర్వాత దానికి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క డిపార్ట్మెంటు జారీ చేసినటువంటి ROFR అంట పట్టాలకు పరిగణలోకి తీసుకుంటారంట. వారికి కూడా ఈ rythu bharosa ఇవ్వనున్నట్లయితే ఇక్కడైతే తెలుస్తూ ఉంది, ఇక్కడ చూడొచ్చు. అలాగే PODU BHUMULU సైతం rythu bharosa ఇవ్వనున్నారు. ఇందుకోసం గిరిజనాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జారీ చేసినటువంటి ROFR పట్టాలను పరిగణలోకి తీసుకుంటారంట. సో ఇట్లాంటి భూములకు కూడా ఈసారి ఈ యొక్క rythu bharosa ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది అన్నట్టుగా ఒక వార్త అయితే మనము ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించి ఇంకేదన్నా డౌట్లు, సందేహాలు మీకు ఉన్నట్లయితే కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ చేసి తప్పప్పులు ఏమైనా సవరణలు చేసుకోవాలన్నా కూడా వాళ్ళని సంప్రదించి ఫుల్ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చి ఈ యొక్క అప్డేషన్ అనేది చేసుకుంటే మీకు rythu bharosa అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే స్పష్టంగా ఈ వార్త ద్వారా అయితే మనకు తెలుస్తూ ఉంది. అది కూడా జనవరి 1 తేదీ వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగినటువంటి రైతులకు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారన్నట్టయితే ఇక్కడ చూడొచ్చు అన్నట్టు. సో ఏది ఏమైనా ఒక చిన్న మంచి సమాచారాన్ని మీకు అందించానని చెప్పేసి భావిస్తున్నాను. దీని మీద మీరు ఏమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you, ధన్యవాదాలు.